తిరుమల తిరుపతి దేవస్థానం ఒక అద్భుతమైన ఫెసిలిటీ అయితే భక్తులకు, శ్రీవారి భక్తులకు అందుబాటులోకి తీసుకురాబోతోంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు మెరుగైన సేవలు అందించే విషయంలో కొన్ని కీలక నిర్ణయాలు అయితే టీటీడీ తీసుకుంటూ ఉంటుంది. అలాగే భక్తులకు కూడా చాలా అవసరం. ఫర్ సపోజ్ అక్కడికి వెళ్ళిన తర్వాత అకామిడేషన్కి సంబంధించి కానీ, లేదంటే దర్శనానికి సంబంధించి కానీ చాలామంది ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అవి ఏ రకమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు, అలాగే దళారులు పెరిగిపోతున్న నేపథ్యంలో వాళ్ళని అరికట్టే విషయంలో కూడా కీలక నిర్ణయాలు టీటీడీ తీసుకోవాలి అంటే ఫీడ్బ్యాక్ అనేది చాలా అవసరం శ్రీవారి భక్తుల నుంచి. ఇప్పుడు ఆ ఫీడ్బ్యాక్కి సంబంధించి QR code విధానాన్ని తీసుకొచ్చింది టీటీడీ. భక్తులకు మెరుగైన సేవలు అందించేందుకు టీటీడీ ఫీడ్బ్యాక్ విధానాన్ని ప్రవేశపెట్టింది. భక్తులు తమ అభిప్రాయాలను వాట్సాప్ ద్వారా సులభంగా తెలియజేసేలా నూతన పద్ధతికి శ్రీకారం చుట్టింది. దీనికోసం తిరుమల అలాగే తిరుపతిలోని పలు ముఖ్యమైన ప్రాంతాల్లో QR code బోర్డులను ఏర్పాటు చేశారు. భక్తులు తమ మొబైల్తో కోడ్ను స్కాన్ చేస్తే వాట్సాప్లో టీటీడీ అభిప్రాయ సేకరణ పేజ్ ఓపెన్ అవుతుంది. అందులోకి ప్రవేశించిన వెంటనే తమ పేరు, విభాగం, అంటే అన్నప్రసాదమా లేదంటే పరిశుభ్రత సరిగ్గా లేదా, లేదంటే తలని ఎలా సమర్పిస్తారు కదా కళ్యాణ గట్ట, అదా లడ్డూ ప్రసాదమా, లగేజీ, దర్శనం, అనుభవం, ఇవన్నీ కూడా క్యూ లైన్ గదులు ఇవన్నీ కూడా ఉంటాయట. వాటిని ఆప్షన్ ఎంచుకోవాలి. ఆ తర్వాత మీ అభిప్రాయాన్ని అందులో టెక్స్ట్ రూపంలో లేదంటే ఏదైనా వీడియో ఫార్మేట్లో కూడా ఎంచుకోవచ్చు. అంటే టైప్ చేసి పంపించవచ్చు, లేదంటే టైప్ చేయడం రాని వాళ్ళు వీడియో తీసి కూడా అందులో పెట్టచ్చు. తర్వాత సేవా ప్రమాణాన్ని ఉత్తమం అంటే సగటు మరింత పెరుగుదల అవసరం లేదా బాగోలేదు అనే ఐచ్ఛికాల ద్వారా రేటింగ్ ఉంటుంది కదా, టాప్ 1 టాప్ 2 ఇలాగా బాగుంది, గుడ్డు, సూపరు, వెరీ గుడ్ అని దానికి సంబంధించి రేటింగ్ కూడా ఇవ్వచ్చు. అభిప్రాయాన్ని సమర్పించిన తర్వాత ధృవీకరణ సందేశాన్ని భక్తులు పొందవచ్చు. ఈ ఫీడ్బ్యాక్ని టీటీడీ అధికారి పరిగణలోకి తీసుకొని తగిన చర్యలు అయితే తీసుకుంటారు. వాస్తవానికి ఇటువంటి పెట్టడం తప్పే లేదు. మెయిన్ ఇందులో QR కోడ్లు ఎక్కడ మొత్తం తిరుమల తిరుపతి అంతా పెడుతున్నాం అంటున్నారు. ఇప్పటికే గతంలోనే టీటీడీ వెబ్సైట్ డూప్లికేట్ వెబ్సైట్ తయారు చేసి భక్తుల నుంచి విరాళాలు నొక్కేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. దాని మీద కూడా గతంలో ఎంక్వైరీ చేశారు. మరి ఇప్పుడు ఈ QR code ద్వారా ఎలాంటి సైబర్ నేరాలు జరగకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. దానికి సంబంధించి కూడా కీలక నిర్ణయం తీసుకున్న తర్వాత అవన్నీ వెరిఫై అయితే ఓకే, లేదంటే మళ్ళీ అది కొత్త ఇబ్బంది అవుద్ది. ఏది ఏమైనా ఫీడ్బ్యాక్ నిర్ణయం అయితే మాత్రం.